హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామందికి సంతానం పుట్టిన వెంటనే కొంతమంది పురిట్లో పోవడము, లేకపోతే పుట్టిన కొన్ని రోజులకి అల్పాయుష్తో పోవడము, లేదా గర్భంలోనే పోవడము ఏదో జరుగుతుంటాయి కదా, వాళ్ళ రకరకాల కారణాల వల్ల ఆరోగ్యరీత్యా అలా జరుగుతున్నప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం జరగకుండా ఉండాలి అంటే ఆ తల్లి తన ఎడమ చేతి మీద ఒక అష్టమి తిథి రోజుని, అష్టమి తిథి అంటే శుక్లపక్షానికి అంటే పౌర్ణమి ముందు వచ్చే తిథి అష్టమి తిథి రోజుని ఎడమ చేతి మీద పచ్చబొట్టులాగా హనుమంతు పేరు కానీ, అశ్వత్థామ పేరు కానీ, చిరంజీవి అని పేరు కానీ పొడిపించుకుంటే పచ్చబొట్టులాగా నెక్స్ట్ వచ్చే సంతానం దీర్ఘాయుష్ అయి కలకాలం తల్లి ఎదుట ఉంటాడు. ఇది కొన్ని బుక్స్లోని దొరికిన కొన్ని రెమెడీస్ ఇవి. నేను ఇవన్నీ పొందుపరిచి ఉంచుకున్నాను, ఎప్పుడైనా అందరికీ అవసరపడిన వాళ్ళు చెప్పచ్చని. అందుకే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను సెర్చ్ చేసి మీకు చెప్తాను. ఓకే అండి, thank you అండి.